బాబాయ్ నమస్తే, మీ పేరు?
నమస్కారం బాబు. గంగాధరరావు, సిహెచ్ఎస్వి గంగాధరరావు, పెదకడిమి.
ఏం పని చేస్తారు?
వ్యవసాయం.
ఎలా ఉంది వ్యవసాయ పరిస్థితి?
వ్యవసాయ పరిస్థితి కొంచెం అంతంత మాత్రంగానే ఉంది. ఇప్పుడు వరి నాట్లు వచ్చే సమయంలో సెంట్రల్ గవర్నమెంటు ప్రతి మందు కట్టగా 200 కానించి 300 కట్ట పెంచారు. భూమిలో కర్ర పెట్టకుండానే. వ్యవసాయ పరిస్థితి మాత్రం బాగోలేదు, అన్ని రంగాల్లో బాగానే ఉంది. కానీ
ఇప్పుడు చూసుకుంటే బాబాయ్, చంద్రబాబు గారి సంవత్సర పరిపాలన ఎలా అనిపించింది?
చంద్రబాబు గారి సంవత్సర పరిపాలన చాలా బేస్గా ఉంది. రోడ్లు అవి చాలా నీట్గా పోసాడు ఆయన. గుంతలు లేని రోడ్లు, గుంతలు లేని రాష్ట్రంగా చేశాడు. ఇదివరకు చేపల చెరువులాగా ఉండే రోడ్లు. అందరికీ పథకాలు మా ఎమ్మెల్యే గారు చింతమనేని ప్రభాకర్రావు గారు ప్రతి ఒక్కళ్ళకే కూడా ఏదో రకంగా లబ్ధి పొందాలి, ఎవరికి ఏ బాధ కలగకూడదు నా నియోజకవర్గంలో నేను ఉండగా అనేటటువంటి కృతనిశ్చయంతో పనిచేస్తున్నాడు. ఏ చిన్న విషయం వచ్చినా వెంటనే వచ్చేస్తున్నాడు ఆయన. ఏ చిన్న విషయం తెలిసినా సరే ప్రతి ఒక్కరిని పలకరించి మీకేం కావాలి, మీకేం ఇబ్బంది వచ్చింది అన్నీ అడిగి వాళ్ళ సమస్యలన్నీ తీర్మానం చేసి వెళ్తున్నాడు ఆయన.
ఇప్పుడు చూసుకుంటే బాబాయ్, కూటమి ప్రభుత్వం సుపరిపాలన పేరుతో ప్రజల్లోకి వస్తుంది అంటున్నారు. నిజంగా ప్రజల వద్దకు వస్తున్నారా లేదా?
వస్తున్నారు, రోజు సాయంత్రం పూట ఇంటింటికి తిరుగుతున్నారు. పరిపాలన ఎట్టా ఉందని చెప్పి మన గ్రామ నాయకులు అందరూ అడుగుతున్నారు. కాకపోతే కొంతమంది ప్రతిపక్ష నాయకులు, కొంతమంది ఈ స్థానిక ఎలక్షన్ వస్తుంది కాబట్టి కొంతమందిని డైవర్ట్ చేయటం కోసమని లేనిపోయిన అపోహలు జనాలు సృష్టించడానికి రెడీ అయిపోతున్నారు. గతంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులు కొంతమంది వాటన్నిటినీ కూడా తిప్పికొట్టే విధంగా గ్రామ గ్రామానికి ఇంటింటికి తిరిగి సుపరిపాలన గురించి కరపత్రాలు అందించి అందరినీ అడుగుతున్నారు. సమస్యలు అడిగి ప్రతి ఒక్కరికి లబ్ధి పొందే విధంగా చేయమని మా ఎమ్మెల్యే గారు చింతమనేని ప్రభాకర్ గారు చెప్పాడు. అదే రకంగా తిరుగుతున్నారు గ్రామ నాయకులు.
ఇప్పుడు చూసుకుంటే బాబాయ్, చంద్రబాబు గారు సూపర్ 6 పేరుతో పథకాలు అమలు చేస్తున్నారు కదా. ఇప్పుడు ప్రస్తుతం 3 పథకాలు అమలు చేశారు, ఎలా అనిపించింది అసలు?
ఆ పథకాల మటుకి ఎలిజిబిలిటీ ఉండేవాళ్ళకి మటుకి చాలా బాగుంది. కొంతమంది ఎలిజిబిలిటీ లేని వాళ్ళు మాత్రం అట్లా ఆగిపోయారు. అది
ఇప్పుడు చూసుకుంటే బాబాయ్, తల్లికి వందనం ఇంట్లో ఎంతమందికి ఉంటే అంతమందికి వేస్తున్నాం అంటున్నారు. నిజంగా వేస్తున్నారా మరి?
నిజంగానే వేశారు, తల్లికి వందనం వేశారు. కానీ కొంతమంది అన్ఎలిజిబిలిటీ వాళ్ళకి మాత్రం రాలేదు.
ఇప్పుడు చూసుకుంటే బాబాయ్, దీపం పథకం కింద సంవత్సరానికి 3 ఉచిత గ్యాస్ సిలిండర్లు ఇస్తున్నారు. నిజంగా ఉచితంగా ఇస్తున్నారా 3 గ్యాస్ బండ్లు?
నిజంగా డబ్బులు పడుతున్నాయి అకౌంట్లో, డ్వాక్రా మహిళలు అందరికీ వేశారు.
ఇప్పుడు చూసుకుంటే బాబాయ్, త్వరలో ఆగస్టు 15 నుంచి మహిళలకు ఉచిత బస్సు పెడతా అంటున్నారు. నిజంగా ఆ ఉచిత బస్సు పెడితే బాగుంటుందా, లేదా మరేదైనా ఆ పథకం పెడితే బాగుంటుందా?
ఉచిత బస్సులు ఇవన్నీ ఏర్పాటు చేసే కన్నా ఉచిత విద్య, ఉచిత వైద్యం మీద ఎక్కువ ఇది చేస్తే చాలా బాగుంటుంది, జనాలు చాలా సౌఖ్యంగా ఉంటారు. విద్య అనేది తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చాక మా ఎమ్మెల్యే గారు చింతమనేని ప్రభాకర్ గారు పుస్తకాలు పంచిపెట్టడం, జడ్పీ హై స్కూల్కి, బోర్డు స్కూల్ కాటికెళ్ళి విద్యా కమిటీ చైర్మన్ని ప్రోత్సాహం చేయటం ఎంత బాగానే ఉంది. కానీ మరింకా మెరుగుపడితే ఉచిత విద్య అనేది ఇంకా ప్రైవేట్ స్కూల్ వాళ్ళు దండుకుంటూనే ఉన్నారు జనాల్ని. ఆ ప్రైవేట్ స్కూలు వాళ్ళని ఆపి గవర్నమెంట్ పూర్వకంగా విద్య అనేది కూడా ఇంకా పెరగాలి, వైద్యము పెరగాలి, ఉచిత వైద్యం జనాలు ఇంకా బాగా సంతోషిస్తారు. ఉచిత బస్సు వల్ల ఉపయోగం అనేది వాళ్ళ బస్సు ఎక్కే వాళ్ళు అంతగా లేరు.
ఇప్పుడు చూసుకుంటే బాబాయ్, గతంలో విద్యా సంస్థలు ఎలా ఉండేవి అంటే ఇప్పుడు పాఠ్య పుస్తకాలే కానీ, అక్కడ పెట్టే అన్నం క్వాలిటీ కానీ, వారి యొక్క యూనిఫామే కానీ గత జగన్మోహన్ రెడ్డి హయాంలో ఎలా ఉండేవి? ఇప్పుడు ప్రస్తుతం కూటమి ప్రభుత్వంలో ఎలా అనిపించింది అసలు?
కూటమి ప్రభుత్వంలో చాలా బాగుంది. మా ఎమ్మెల్యే గారు దాని గురించి మంచి ఇంట్రెస్ట్ తీసుకుంటున్నాడు, చింతమనేని ప్రభాకర్ గారు. ఏదైనా క్వాలిటీ కానీ పుస్తకాలు కూడా ఆయన ఉచితంగా పంచిపెడుతున్నాడు విద్యార్థులందరికీ. విద్యార్థులకు కావాల్సినన్ని విద్యా కమిటీ చైర్మన్లు స్థాపించి వాళ్ళ ద్వారాగా ఏం కావాలో అది అందిస్తున్నాడు ఆయన. మా దెందులూరు నియోజకవర్గంలో మాత్రం, రాష్ట్ర వ్యాప్తంగా అయితే మాకు తెలియదు.
ఇప్పుడు చూసుకుంటే బాబాయ్, ఎలా ఉంది అసలు మీ ఎమ్మెల్యే గారి పరిపాలన ఎలా ఉంది? నిజంగా ప్రజలకు ఏదైనా కష్టాలు వస్తాయని ఆదుకుంటున్నారా లేదా?
ఆదుకుంటామే. ఎవరు చిన్న కష్టంలో ఉన్నా సరే వెంటనే ఆయన ఎన్ని పనుల్లో ఉండా రద్దు చేసుకుని వచ్చి వాళ్ళు కలిగిన బాధ ఏంటి, వాళ్ళకి ఏం కావాలి, ఇక్కడ స్థానిక నాయకులను కూడా కాకేసి ప్రతి ఒక్కరూ నా పరిపాలనలో లబ్ధి పొందాలి, లబ్ధి పొందనటువంటి వ్యక్తి అంటూ ఉండకూడదు. ఆయన ప్రతిసారి కూడా ప్రతి నాయకుడికి చెప్తున్నాడు, ఆయన కాన్సెప్ట్ కూడా అంతే.
ఇప్పుడు చూసుకుంటే బాబాయ్, గతంలో రోడ్ల వ్యవస్థే కానీ, గతం యొక్క రాజకీయాల్లో నవరత్నాల పథకాలే కానీ, ఇప్పుడు చూసుకుంటే సూపర్ 6 పేరుతో పథకాలు కానీ ఎలా అనిపించింది అసలు మీకు?
నవరత్నాలు అనేవి అన్నీ అమలు కాలేదుగా, అమలు కాకపోబట్టే వైఎస్ఆర్ ప్రభుత్వం ఫెయిల్యూర్ అయింది. ఇప్పుడు ఈ ప్రభుత్వంలో ఈ పథకాలన్నీ సూపర్ 6 పథకాలన్నీ చంద్రబాబు నాయుడు గారు వచ్చే సంవత్సరం అయింది, ఇంకా అమలు పరిచయం ఉండే పరుస్తాడు కాబట్టే సక్సెస్ అవుతుంది.
ఇప్పుడు గతంలో లా అండ్ ఆర్డర్ పరిస్థితి ఎలా ఉండేది, ఇప్పుడు ప్రస్తుతం ఎలా అనిపించింది బాబాయ్?
ఇప్పుడు చాలా ప్రశాంతంగా ఉంది. ఇదివరకు అన్ని గొడవలు, పోలీసు వాళ్ళు తిరగటం, చేదటం, కోడి పందాలు, గంజాయి, పేకాటలు అవన్నీ అమితంగా ఉండేవి. ఇప్పుడు చాలా ప్రశాంతంగా ఉంది. ప్రతి ఒక్కళ్ళు ఆడపిల్లలు కూడా శుభ్రంగా తిరుగుతున్నారు.
ఇప్పుడు చూసుకుంటే ఈ ప్రభుత్వానికి ఎన్ని మార్కులు వేస్తారు 100కు మీరు?
నేను 100కు 100 వేస్తాను.
అలాగే ఇప్పుడు అమరావతి రాజధాని పూర్తవుద్ది అంటారా?
పూర్తవుద్ది, కంపల్సరీగా పూర్తవుద్ది. అన్ని రాష్ట్రాల మీద ఆంధ్రప్రదేశ్ A1 రాష్ట్రంగా తీర్చిదిద్దుతాడు చంద్రబాబు నాయుడు గారు, దాంట్లో సందేహం లేదు. ఆయన నెంబర్ 1 CM.
Polavaram project పూర్తవుద్ది అంటారా?
అన్నీ పూర్తయిపోతాయి. చింతలపూడి ఎత్తి పథకం, పోతల పథకం కూడా పూర్తవుద్ది,
ఇప్పుడు చూసుకుంటే త్వరలో రైతులకు అన్నదాత సుఖీభవ పేరిట 20,000 రూపాయలు వేస్తూ ఉంటున్నారు. నిజంగా కూటమి ప్రభుత్వం 20,000 రూపాయలు అందిస్తుంది అంటారు?
అందిస్తుందని అనుకుంటున్నాం. కానీ ఎలిజిబిలిటీ సగం మంది ఎలిజిబిలిటీలో లేరని ఒక వదంతి వచ్చింది. అందరూ రైతులందరూ ఎలిజిబిలిటీ చేసేస్తే బాగానే ఉంటుంది.
ఇప్పుడు చూసుకుంటే మీరు ఒక రైతు. ఇప్పుడు రైతులకు ఏ విధమైన పథకాలు కూటమి ప్రభుత్వం అందిస్తే బాగుంటుంది అంటారు?
రైతులకు ఏ విధమైనటువంటి పథకాలు అందిస్తే అన్నదాత సుఖీభవ, రైతులకి పంట పోయిన దానికి మళ్ళీ తిరిగి ఎంతో కొంత ప్రభుత్వం ఆదుకునే విధంగా ఉండాలి. ఎరువుల రేట్లు, ముఖ్యంగా ఎరువుల రేట్లు తగ్గించాలి, పురుగు మందుల రేట్లు తగ్గించాలి. ప్రతి ఒక్క వ్యాపారస్తుడు ముందు కట్ట పురుగు మందులు అనేసరికి ఇదివరకు 5 రూపాయల లాభంతో చేసేవాళ్ళు 10 రూపాయల లాభంతో, ఇప్పుడు 100 రూపాయలు 200 రూపాయల లాభం లేదే ఏ వ్యాపారస్తుడు వ్యాపారం చేయట్లేదు. రైతులను ఆదుకోవాల్సిన అవసరం రాష్ట్ర ప్రభుత్వం మీద ఉంది, కేంద్ర ప్రభుత్వం మీద, ప్రభుత్వ అధికారుల పైన కూడా ఉంది. అది చేస్తే బాగుంటుంది, రైతు సుభిక్షంగా ఉంటాడు, రాష్ట్రం సుభిక్షంగా ఉంటుంది.
కురుమనాయుడు.
ఏం చేస్తుంటారు?
మన ఛానల్ దగ్గర డైరెక్ట్ అక్కడే ఉండి పని చేయడం.
ఏం లేదు, కూకోవడమే చేయలేదు.
మరి ఆర్థిక పరిస్థితి ఎలాగా?
మరి ఎలాగంటే ఎట్ట చేస్తాం, ఆడవాళ్ళే.
పెన్షన్ వస్తుందా?
ఇప్పుడు వచ్చేస్తాం, మన ఛానల్ దగ్గరకు వచ్చేద్దాం.
పెన్షన్ వస్తుంది.
వస్తుందా? ఇంటికి తీసుకొచ్చేస్తున్నారా? మీరు వెళ్ళి తెచ్చుకుంటున్నారా?
ఒకసారి వెళ్ళాము, ఒకసారి ఇంటికి ఇచ్చారు.
ఇంటికే తీసుకొచ్చేస్తున్నారు. ఇప్పుడు చూసుకుంటే ప్రభుత్వం పరిపాలన పేరుతో జనాల్లోకి వస్తున్నారు కదా, సుపరిపాలన పేరుతో వస్తున్నారంటారా? వస్తున్నారా? ఏమన్నా సమస్యలుంటే చెప్తున్నారా మీరు?
చెప్తున్నాను.
ఎలా చేస్తున్నారు వాళ్ళు పరిపాలన?
అది ఏమో నాకు గుర్తుండదు, మామూలుగా గుర్తు సరిగ్గా చెప్పలేను, మైండ్ పని.
ఇప్పుడు చూసుకుంటే జగన్ గారి పరిపాలన బాగుందా, చంద్రబాబు గారి పరిపాలన బాగుందా?
ఏమో మరి ఎవరి పరిపాలన సరి చెప్పలేనమ్మా, మైండ్ పని. పరిపాలన బాగుంది.
బాగానే ఉందా?